7 రాష్ట్రాల్లో ఎన్నికల ప్రచారానికి రేవంత్ రెడ్డి ఈ నెల 19 నుంచి మే 11 వరకు ఇతర రాష్ట్రాల్లో బిజీ. అక్కనే పోయి అక్కనే ఉండుగా, ఏం రాకు తెలంగాణ రాష్ట్రానికి. ఈ దరిద్రం నువ్వు ఉన్నా కానీ ఈడ నువ్వు పోయి అక్కనే ఉండు, అక్కనే వండుకో, నీ మొత్తం దుకాణం సర్దేసుకో అక్కడికి. congress తరపున ఎన్నికల ప్రచారం 50 సభలు 15 రోడ్ షోల్లో పాల్గొనున్న రేవంత్ రెడ్డి విద్యార్థులు ఆత్మహత్యల పైన సమీక్షించకపోవడం పైన విమర్శలు. అక్కడ పోవడానికి టైం ఉంటుంది. మన రాష్ట్రం కాదు, మన కథ కాదు, మన ఊరు కాదు, మన బిడ్డలు గారు. అక్కడ ఏదో పక్క రాష్ట్రానికి పోయి మా congress పార్టీని గెలిపిర్రి, మా పప్పు రాహుల్ గాంధీని గెలిపిర్రి అని చెప్పేసి ప్రచారం చేసుకొని ఇక ఆయనకు టైం ఉంది. కానీ పాపం గిట్లాంటి బిడ్డలు చనిపోతూ ఉంటే, రైతులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉంటే, ఆటో వాళ్ళు చనిపోతూ ఉంటే వాళ్ళ మీద, వాళ్ళ చావుల మీద, లేకపోతే వాళ్ళ ఇష్యూ మీద ఒక రివ్యూ పెట్టి అధికారులకు ఆదేశాలు ఇచ్చి వాళ్ళకి ఏం కావాలి, ఎట్లా కావాలి, ఏ విధంగా మీరు చూసుకోవాలి, ఇవి చెప్తందుకు టైం లేదు మన రేవంత్ రెడ్డికి, ముఖ్యమంత్రి గారికి. ఎంతసేపు ఉన్న రాజకీయం చేస్తందుకు నేను చెప్పినా కదా, కక్షపూరిత రాజకీయాలేమో తెలంగాణ రాష్ట్రంలో చేస్తున్నాడు, బయటకు పోయేమో కులుకుతా ఉన్నాడు అనమాట. మంచిగా రాష్ట్రానికి ఒక్కొక్క రాష్ట్రానికి ఒక రోజు పోయి కులుకుతా ఉన్నాడు. ఈ విధంగా ఎంత 19 నుంచి 11 వరకు అక్కడనే ఉంటాడంట. మే 11 వరకు, 13 దాకా అక్కడనే ఉండు, మొత్తం అక్కడనే ఉండిగా. తెలంగాణ రాష్ట్రం ఏం వద్దు, నువ్వు రావాల్సిన అవసరం కూడా లేదు. విద్యార్థులు, రైతులు ఆత్మహత్యల మీద సమీక్ష చేసేందుకు మాత్రం ఆయనకు టైం లేదు. మొత్తం 50 సభలలో పాల్గొంటాడట. పాల్గొను.